Hello everyone, welcome back to my channel. ఈ సంక్రాంతి పండగకి స్పెషల్గా అరిసెలను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. నేను చూపించే ఈ విధంగా అరిసెలు ప్రిపేర్ చేశారంటే చాలా ఈజీగా ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్గా వస్తాయి. అరిసెలకు మెయిన్ పాకం ఇంపార్టెంట్ కదా, పాకం అనేది కరెక్ట్గా ఉంటే అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చూపించే ఈ విధంగా పాకం పట్టి చేశారంటే సరైన కొలతలతో బెల్లం అలాగే పిండి ఈ విధంగా తీసుకున్నారంటే అరిసెలు మీరు చేసినా సరే చాలా బాగా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? వీడియో స్టార్ట్ చేసే అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. నేనైతే అస్సలు షుగర్ని యూజ్ చేయకుండా కేవలం బెల్లంతోనే ఈ అరిసెలను చేస్తాను. ముందు 3 kgs వరకు బెల్లంని తీసుకున్నాను. ఈ బెల్లంలో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసి ఇలా కరిగించుకోవాలి. ఈ 3 kgs బెల్లానికి 3 kgs వరకు రైస్ని తీసుకొని ఒక ఓవర్ నైట్ సోక్ చేసుకొని పిండి పట్టించుకోవాలి. బెల్లం ఇలా బాగా కరిగిన తర్వాత స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకోవటం వల్ల అందులో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం వాటర్ని స్టవ్ మీద పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపేటప్పుడే ఇలాచీ పౌడర్ని కూడా వేసేయాలి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి ఒక 50 గ్రామ్స్ వరకు ఇలాచీని తీసుకొని గ్రైండ్ చేసుకొని వేసేసాను పౌడరు. ఇప్పుడు ఇందులోనే ఒక 2-3 స్పూన్స్ వరకు గీని యాడ్ చేస్తున్నా. ఇలా పాకం పట్టేటప్పుడు నెయ్యి వేయటం వల్ల అరిసెలు అనేవి మంచి టేస్టీగా అయితే వస్తాయి. ఇలా నెయ్యి వేసిన తర్వాత పాకాన్ని కలుపుతూ ఉండాలి. అరిసెలకి మరీ లేత పాకం కాకుండా అలాగే ముదురు పాకం కాకుండా కరెక్ట్గా పాకం తీసుకున్నామంటే టేస్టీగా కరెక్ట్గా వస్తాయి అరిసెలు అనేవి. ఇక్కడ నేను ఇప్పుడు చెక్ చేస్తున్నాను పాకం వచ్చిందా లేదా అని. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కప్లో వాటర్ వేసుకొని ఇలా కొంచెం పాకాన్ని వాటర్లో వేసి చూడాలి. వాటర్లో వేసిన తర్వాత ఇలా పాకం అనేది ఉండకడితే పాకం వచ్చినట్టు అన్నమాట. ఇది లేత పాకం కాదు, అలాగే ముదురు పాకం కూడా కాదు. ఇలా పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రామ్స్ వరకు నువ్వులని యాడ్ చేస్తున్నా. నువ్వులని వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేయాలి. అరిసెల్లో నువ్వులు వేయటం వల్ల అరిసెలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి కంపల్సరీగా నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని పాకంలో నువ్వులంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా బెల్లం పాకాన్ని కిందన పెట్టేసి వీలుగా ఉండేటట్టు పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండి అనేది తడిగా ఉండాలండి. తడి లేకపోతే మాత్రం Ariselu విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నేను తీసుకున్న ఈ 3 కేజీస్ పిండిలో ఒక 2.5 కేజీ పిండి వరకు పట్టింది. కొంచెం ఎక్కువ పిండిని పట్టించుకొని పెట్టుకుంటే పాకంకి తగినంత పిండిని యాడ్ చేసుకోవచ్చు. పాకం పట్టేసరికి పిండిలో తడి అనేది ఉండేలా చూసుకోవాలి. అప్పుడే Ariselu పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ తడి పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బెల్లం పాకంలో ఉండలు లేకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. Ariselu చేసేటప్పుడు ఇంకొకరి హెల్ప్ ఉంటే చాలా మంచిది. ఒక్కరే చేయాలంటే ఇలా పిండి వేసి పిండిని కలపాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా పిండి కలుపుతూ మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా పిండిని కలుపుకోవాలి. మరీ టైట్గా కలిపారంటే పిండి ఆరే టైంకి ఇంకొంచెం గట్టిపడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పైన ఇలా కొంచెం గీని వేసేసి పిండిని ఆరే వరకు అలా వదిలేయాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుంది. ఇలా గట్టి పడిన తర్వాత Ariselu చేయటానికి ఈజీగా ఉంటుంది. చేతికి కొంచెం ఆయిల్ని రాసుకొని ఇలా కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్లా చేసుకొని ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ మీద అరిసెల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ Ariselu అనేవి మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజ్గా ఇలా ఉంటే కరెక్ట్గా వస్తాయి. ఇలా చేసుకున్న పిండిని హీట్గా ఉండే ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిండి మీదకి ఇలా ఆయిల్ని వేస్తూ ఉండాలి. ఇలా వేస్తూ ఉండడం వల్ల అరిసె ఈ విధంగా పొంగుతుంది. ఇలా అరిసె ఒకసారి పొంగిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ అరిసెని ఆయిల్ ప్రెషర్లో పెట్టి ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. దీనివల్ల ఈ అరిసెలో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకి ప్లేట్లోకి వచ్చేస్తుంది. నేను తీసుకున్న ఈ 3 కేజీల బెల్లం పాకంకి 2.5 కేజీల బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. బెల్లం ఎంత తీసుకున్నా సరే పాకంకి తగినంత బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. కొలతల్లో చెప్పాలంటే కేజీ బియ్యం పిండికి ఒక 750 గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. ఇదే విధంగా ప్రాసెస్నంతా కంటిన్యూ చేస్తూ అరిసెల్ని ప్రెస్ చేసుకుంటూ ఇలా ఆయిల్లో వేసేసుకున్నామంటే టేస్టీ bellem Ariselu రెడీ అయిపోతాయి. Thanks for watching. Bye bye.